రే, నీకు తమ్ముడు కాలో సెల్లు కాలో ఎవరు కాలో చెప్పు.
తమ్ముడే.
నీకు?
నాకు తమ్ముడే అన్నా.
నీకన్నా?
నాకు సెల్లులే కావాలరా. రే, నీకెందుకురా తమ్ముడు?
అప్పుడేగా క్రికెట్ ఆడడానికి చాలా మంది ఉంటారు, నీకెందుకన్నా చెల్లెలు?
<laughs> తమ్ముళ్ళు మీరిద్దరున్నారు కదరా, అందుకే నాకు సెల్లులు కావాలి.
ఒరే రాయను, ముత్తు రండ్రా.
రే రండ్రా, రండి.
అన్నా, చెల్లా తమ్ముడా?
రాయను, ఇదిగో చలాయి పుట్టిందిరా. స్వామి మీరే ఆశీర్వదించి పాపకు పేరు పెట్టాలి.
నా సెల్లికి నేనే పేరు పెడతా.
ఏయ్, నువ్వు ఊరుకోరా, సామే పేరెట్టాలరా.
అరే ఆడనే పెట్టని అమ్మా, ఏం పేరు పెట్టాలి నువ్వు చెప్పరా.
స్వామి వాడికేం తెలుసుని, చిన్నపిల్లడు ఏదో వాగుతున్నాడులే.
ఎవరు రాయనా? గట్టి పిండమయ్యా పో, కాళ్ళు చేతులు కట్టేసి బావిలో పడేసినా బయటకు వస్తాడు. ఏ రాయను, ఏం పేరు పెట్టాలో చెప్పు.
రేయ్, బాగా ఆలోచించుకొని దేవుడి పేరు చెప్పరా.
దుర్గా.
ఆహా, అట్టాగా ఆ పేరు నువ్వు చెవులో చెప్పు. ఏమ్మా నచ్చిందా?
నచ్చింది స్వామి.
దుర్గా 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 దుర్గా. మన నాన్న వాళ్ళ నాన్న పేరే ముగ్గురు పిల్లలకి పెట్టాలని చెప్పి నాకు మిగిలిన ఇద్దరు అన్నలకి కాత్వరాయన్, ముతువీర్రాయన్, మాణిక్యరాయన్ అని పెట్టారు. నీకు అలా అవ్వకూడదని చెప్పి నేనే నీకు దుర్గా అని పేరు పెట్టాను. ఓకేనా? నీకు నచ్చిందా? <laughs>
రే రాయను, నేను అమ్మ టౌన్కి పోయి సాయంకాలంకి వస్తాం. తమ్ముళ్ళని చెల్లాయి చూసుకో.
పాలు డబ్బాలో పోసించానయ్యా, ఎడితే పట్టు, ఐదింటికల్లా వచ్చేస్తాం.
సరే అమ్మా.
బస్సు టైం అవుతుంది, పద.
హే అవుటు, రే నన్ను పట్టుకో.
ఆగురా ఆగు.
అన్నా, ఏంటి అమ్మా నాన్న ఇంకా రాలేదు?
వత్తారు వత్తారులే, నువ్వు చదవాల్సింది చదివేశావా? సరే తిని పడుకో.
సరేనా
ఏ ఆగు.
అన్నా, ఎక్కడికి వెళ్తున్నావు?
పూజారింటికి రా.
అమ్మా నాన్న ఏరన్నా?
రేయ్, కిందకి చూసుకుని రండ్రా.
ఎందుకో తెలియదు, రెండు దినాలుండి వాళ్ళు రాలేదంటే ఏమీ అయి ఉండదులే. భయపడకండి. పొద్దున్నే టౌన్కి మనిషిని పంపి ఏమైందో కనుక్కుంటాను. నువ్వు కాసేపు పడుకో. ఏమంటున్నావయ్యా? ఆడపిల్లకి పదిహేను వేలు ఇస్తానంటున్నారా?
అవునయ్యా.
మగపిల్లలు ముగ్గురున్నారయ్యా, వాళ్ళని ఎవరినో ఒకరు తీసుకుపో.
లేదయ్యా, ఆడపిల్లే కావాలని వాళ్ళు గట్టిగా అడుగుతున్నారు.
ఏం చేస్తారయ్యా?
అదంతా నీకెందుకు? నేను గంటలో వస్తాను, పిల్లని రెడీగా ఉంచు.